శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವಾ. ಜನನಿಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. మన హరికథామృత సారము పాఠంలో పంచమహాయజ్ఞ సంధి యందు నిన్నటి రోజున ముప్పై మూడవ పద్యం చెప్పుకున్నాము. దానిలో త్రిగుణములందు, పది ఇంద్రియములందు, పంచభూతములందు, అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నాలుగు భగవద్రూపములను ధ్యానించాలి అని చెబుతూ చెప్పారు. ఈరోజు ఈ ముప్పై నాలుగు ముప్పై ఐదు పద్యాలలో ముప్పై ఐదవ పద్యము పంచమహాయజ్ఞ సంధి యొక్క చివరి పద్యము, మంగళ పద్యము. ఈ రెండు పద్యాలను చెప్పి పంచమహాయజ్ఞ సంధిని ముగించటం చేయటం జరుగుతుంది, మంగళం చేయటం జరుగుతుంది. ఈ రెండు పద్యాలలో మనకున్నటువంటి ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములలో ఏ ఏ ఇంద్రియమునందు ఏ ఏ భగవద్రూపాన్ని మనము ధ్యానించాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. ముప్పై నాలుగవ పద్యము, మూలరూపను మనదొళిహ శ్రవణాలియొళగిహ మత్స్య కూర్మను కోలరూపను త్వగ్రసదొಳಗಿಪ್ಪ నరసింహ బాలవటు వామనను నాసిక నాళదొಳು వదనదలి భార్గవ వాలిబన్ భంజన హస్తదొಳು పాదదలి శ్రీకృష్ణ. పదచ్ఛేదము. మూలరూపను మనదొళిహ మనద మనదొಳು ఇహ మనదొళిహ శ్రవణ ఆలియొಳగిహ శ్రవణ ఆలియు ఆలియొಳಗೆ ఇహ శ్రవణాలియొಳగిహ మత్స్య కూర్మను కోలరూపను త్వగ్రసదొళ త్వగ్ రస త్వగ్ రసదొಳగిప్ప రసదొಳಗೆ ఇప్ప రసదొಳగిప్ప నరసింహ బాలవటు వామనను నాసిక నాళదొಳು వదనదలి భార్గవ వాలిభంజన హస్తదొಳು పాదదలి శ్రీకృష్ణ. ఇక ప్రతిపదార్థం. మూలరూపను మూలరూపి శ్రీమన్నారాయణుడు మనదొళిహ మనస్సునందున్నాడు. శ్రవణ చెవులయందు మత్స్యరూపి భగవంతుడు, ఆలియొళగే కన్నులందు కూర్మరూపి భగవంతుడు ఇహ ఉన్నాడు. కోలరూపను అంటే వరాహరూపి భగవంతుడు త్వక్ త్వగింద్రియమునందున్నాడు. రసనదొడు జిహ్వేంద్రియమునందు నరసింహుడు ఇప్ప ఉన్నాడు. బాలవటు వామనను బాల బ్రహ్మచారి అయినటువంటి వామన రూపి భగవంతుడు నాసిక నాళదొడు ముక్కు రెండు రంధ్రాల ముక్కు ద్వారముల యందు ఉన్నాడు. వదనదలి నోటి యందు అంటే వాగింద్రియమునందు భార్గవ పరశురాముడు ఉన్నాడు. వాలిభంజన వాలిని సంహరించినటువంటి శ్రీరాముడు హస్తదుడు రెండు చేతుల యందు, పాదదలి రెండు కాళ్ల యందు శ్రీకృష్ణ కృష్ణరూపి భగవంతుడున్నాడు అని ధ్యానించాలి అని చెబుతూ ఇక ముప్పై ఐదవ పద్యము. జిన విమోహక బుద్ధ పాయుగ ధనుజమర్దన కల్కి మేఢ్రది ఇనితు దశరూపగళ దశకరణంಗಳಲಿ ತಿಳಿದು ಅನುಭವಿಪ ವಿಷಯಗಳ ಕೃಷ್ಣಾರ್ಪಣವೆನಲು కైగొంబ వృజినార్దనవర జగన్నాథ విఠల విశ్వవ్యాపకను. ఈ రెండు పద్యాలు ఇంటర్ రిలేటెడ్ కాబట్టి రెండు పద్యాలను ఒకేసారి చెప్పటం జరుగుతుంది. జిన విమోహక పదచ్ఛేదము. జిన విమోహక బుద్ధ పాయుగ ధనుజమర్దన కల్కి మేఢ్రది ఇనిತು ದಶರೂಪಗಳ ದಶಕರಣಗಳಲ್ಲಿ ತಿಳಿದು ಅನುಭವಿಪ ವಿಷಯಗಳ ಕೃಷ್ಣಾರ್ಪಣವೆನಲು కైగొంబ వృజినార్దన వర జగన్నాథ విఠల విశ్వవ్యాపకను. ఇక ప్రతిపదార్థము. జినమోహక జైన కులమునందు అవతరించి జైన మతీయులను మోహింపజేయడానికి బుద్ధ అవతరించినటువంటి బుద్ధరూపి భగవంతుడు పాయుగ అంటే గుదేంద్రియమునందు ఉన్నాడు. ధనుజమర్దన దైత్యులను సంహరించేటటువంటి కల్కి కల్క్యావతారి శ్రీహరి మేఢ్రది జననేంద్రియమునందున్నాడు. ఇనితు ఈ రీతిగా దశరూపగళ మత్స్యాది దశావతారములను దశకరణంగళలి పది ఇంద్రియములందు అంటే ఐదు జ్ఞానేంద్రియములు ఐదు కర్మేంద్రియములందు ఈ భగవంతుడు దశరూపములతో ఉన్నాడు అని తెలిదు తెలుసుకొని అనుసంధానపూర్వకంగా అనుభవిప భోగించేటటువంటి విషయగళ శబ్దాది విషయములను కృష్ణార్పణవెనలు కృష్ణార్పణ అని ఆ భగవంతునికి సమర్పించినప్పుడు వృజినార్దన సకల పాపములను పరిహరించేటటువంటి వర శ్రేష్ఠుడైనటువంటి సర్వోత్తముడైనటువంటి జగన్నాథ విఠల, జగన్నాథదాసుల వారి అంకితనామము ఆ జగన్నాథ విఠలుడు విశ్వవ్యాపకను ఈ జగత్తంతయు వ్యాపించినటువంటి భగవంతుడు కైగొంబ స్వీకరిస్తాడు అని చెప్తున్నారు. ఇక ఈ ముప్పై నాలుగు ముప్పై ఐదు పద్యముల తాత్పర్యం ఏమిటి అని అంటే, మూలరూపి నారాయణుడు మనస్సునందు, చెవుల యందు మత్స్యరూపి భగవంతుడు, కన్నుల యందు కూర్మరూపి భగవంతుడు, త్వగింద్రియమునందు వరాహరూపి భగవంతుడు, జిహ్వేంద్రియమునందు నరసింహుడు, నాసికేంద్రియమునందు వామనుడు, నోటియందు భార్గవుడు పరశుర భార్గవ పరశురాముడు, చేతులయందు వాలిని సంహరించినటువంటి రాముడు, పాదములందు శ్రీకృష్ణుడు, ఇక బుద్ధుడు గుదేంద్రియమునందు, కల్కి జననేంద్రియమునందు. ఈ విధంగా మత్స్యాది దశావతారములు పంచ జ్ఞానేంద్రియములు పంచ కర్మేంద్రియములందు ఈ భగవద్రూపములు మత్స్యాది దశ భగవద్రూపములు ఉన్నాయి అని జ్ఞానానుసంధానముతో ఆయా ఇంద్రియములతో అనుభవించేటటువంటి విషయ పదార్థ భోగములను కృష్ణార్పణాన్ని కృష్ణునికి సమర్పిస్తే మన సకల పాపములను పరిహరించేటటువంటి సర్వోత్తముడైనటువంటి జగన్నాథ విఠలుడు భగవంతుడు, విశ్వవ్యాపకుడై ఉన్న భగవంతుడు వాటిని స్వీకరిస్తాడు, మనలను అనుగ్రహిస్తాడు అనేటటువంటిది తాత్పర్యం. ఈ రెండు పద్యములలో మనలో మనకున్నటువంటి దశేంద్రియములందు మత్స్యాది దశావతార భగవద్రూపములను అనుసంధానం చేసుకోవాలి. ఏ ఏ ఇంద్రియమునందు ఏ ఏ భగవద్రూపమున్నది అని జ్ఞానమును సంపాదించుకొని ఆయా ఇంద్రియములతో మనము ఏ ఏ భోగ పదార్థాలను అనుభవిస్తాము. ఉదాహరణకు మంచి భోజనం చేస్తాం, అది రసనేంద్రియము. ఈ జిహ్వ నాలుకతో మనము మంచి రుచికరమైనటువంటి ఆహారాన్ని తిని ఆహా ఎంత రుచిగా ఉన్నది అని మనం అనుకుంటాం. అంటే నాలుక ఇంద్రియముతో రసనేంద్రియముతో ఆ తిన్నటువంటి పదార్థము నుండి వచ్చేటటువంటి ఆనందము, భోగము, సుఖము అనుభవిస్తాం కదా.
దానిని అలాగే ప్రతి ఒక్క ఇంద్రియముతో ఆయా ఇంద్రియములతో అనుభవించు పదార్థముల వలన వచ్చేటటువంటి సుఖమును భోగాన్ని మనం ఏం చేయాలి? ప్రతినిత్యము కృష్ణ నీకు సమర్పిస్తున్నాను, ఎందుకంటే నీవు నాలో బింబరూపి అయి ఉండి నా ఇంద్రియములందు ఈ ఈ భగవద్రూపములతో ఉండి నాకు ఆ విషయ పదార్థములతో సన్నికర్షను కలిగించి నాకు ఆయా భోగములను సుఖములను నీవు నాకు ఇస్తున్నావు కాబట్టి అది నీవిస్తున్నది నీకే సమర్పిస్తూ ఉన్నాను. కెరెయ నీరు కెరెగ చెల్లి వరవ పడదంతే కాణిరో. అలాగా భగవంతుడు ఇచ్చినటువంటి సుఖాన్ని భగవంతునికే కృష్ణార్పణ అని జ్ఞానానుసంధాన పూర్వకంగా ఆ భగవంతునికి మనము మనం అనుభవించేటటువంటి భోగములను సుఖములను భగవంతునికి సమర్పిస్తే అతనేం చేస్తాడట భగవంతుడు? వృజినార్దన అంటే మన పాపములను పరిహరించేటటువంటి ఆ జనార్దనుడు భగవంతుడు వాటిని స్వీకరిస్తాడట. గైగొంబ స్వీకరించి సర్వోత్తముడైనటువంటి వర జగన్నాథ విఠల, వర సర్వోత్తముడైనటువంటి విశ్వవ్యాపకుడు, సర్వత్ర వ్యాప్తుడైనటువంటి ఆ విశ్వవ్యాపకుడైనటువంటి భగవంతుడు, దాసుల వారి అంకితనామము జగన్నాథ విఠల. ఆ జగన్నాథ విఠల భగవంతుడు వాటిని మనం ఎప్పుడైతే ఈ సుఖభో అనుభవించినటువంటి సుఖములను భోగములను జ్ఞానానుసంధాన పూర్వకంగా భగవంతునికి సమర్పించినప్పుడు కైగొంబ స్వీకరిస్తాడట. స్వీకరించి ఏం చేస్తాడు? మనకు ఇవ్వవలసినటువంటి ఆ కర్మ ఫలాన్ని మనకు ఇస్తాడు అని చెబుతూ ఉన్నారు. మనము సుఖం కానీ దుఃఖం కానీ వ్యాఖ్యానకారుల వారు చెప్తారు, సుఖస్య దుఃఖస్య చ రాజసింహ కర్తనాన్యో వాసుదేవాదితి స్మ. సుఖం కానీ దుఃఖం కానీ దానికి మనము కర్తలం కాదు. నాహంకర్త హరికర్త కర్మచాఖిలం. కాబట్టి నేను కర్తను కాదు. ఇక ఎవరు కర్త అంటే అన్యులెవరూ కారు, ఒక్క వాసుదేవుడు తప్ప అని ఈ విధంగా మనము జ్ఞానానుసంధాన పూర్వకంగా ప్రతినిత్యము మన దశేంద్రియములతో అనుభవించేటటువంటి సుఖములను భోగములను ఆ భగవంతునికి కృష్ణార్పణాన్ని సమర్పిస్తే వాడు ఖచ్చితంగా స్వీకరించి ఆ జగన్నాథ విఠలుడు మనకు అనుగ్రహిస్తాడు, మనల్ని రక్షిస్తాడు అని చెబుతూ ఈ పంచమహాయజ్ఞ సంధిని జగన్నాథదాసుల వారు ముగిస్తూ ఉన్నారు. ఈరోజు పంచమహాయజ్ఞ సంధి సమాప్తి అయినది, మంగళమైనది. విన్నటువంటి మీరందరూ కూడా ఈరోజు భగవంతునికి మీ ఇంటిలోనే భగవంతునికి పూర్ణ ఫలమైనటువంటి టెంకాయను సమర్పించి ఆ ప్రసాదాన్ని మీరు హరికథామృతసార పంచమహాయజ్ఞ సంధి మంగళ ప్రసాదంగా స్వీకరించి ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కండి అని చెబుతూ, ఇంతవరకు జరిగినటువంటి హరికథామృతసార పాఠము యజ్ఞంలో, హరిదాస జ్ఞాన యజ్ఞంలో ఈ ఐదు సంధులను, ఈ సంధుల ఐదు సంధుల యొక్క ఈ పాఠాన్ని అస్మద్గురువంతర్గత శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురువంతర్గత భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత భైష్మీ సత్యా సమేత వేణుగోపాలకృష్ణాభిన్న సీతాపతి శ్రీ మూల వీరరామచంద్రాభిన్న ఆ లక్ష్మీ నరసింహస్వామి పాదార విందములకు సమర్పిస్తూ, చెప్పినందుకు నాకు, విన్నందుకు మీకు ఆ భగవంతుడు ఐహిక ఆయురారోగ్యములన్నీ ఇచ్చి పారత్రిక దైవీ సంపత్తు అయినటువంటి జ్ఞానభక్తి వైరాగ్యములను మనకు అనుగ్రహించుగాక అని చెబుతూ, రేపు పంచతన్మాత్రా సంధి అనేటటువంటి సంధిని, ఆరవ సంధిని ప్రారంభం చేద్దాము అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.